కానీ ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్ టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఇంకెప్పుడైనా సరే ఇలాగే చేయాలనిపిస్తుంది మీకు, అంత బాగుంటుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ముందుగా మనము ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు మినపప్పు తీసుకొని వాటర్ పోసుకొని ఒక రెండు సార్లు నీట్గా కడిగేసుకోవాలి. కప్పుతో కానీ గ్లాస్తో కానీ కొలుచుకొని తీసుకోవాలండి మినపప్పు. నీళ్ళు వంపేసుకున్న తర్వాత కుక్కర్లో ఈ మినపప్పుని వేసుకొని ఏ కప్పుతో మనం మినపప్పు తీసుకున్నామో ఆ కప్పుతోనే మూడు కప్పులు నీళ్లు పోసుకొని కుక్కర్ క్లోజ్ చేసుకొని వెయిట్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని నాలుగు విజిల్స్ పెట్టామంటే చక్కగా ఉడికిపోతుందండి మినపప్పు అంతా కూడా. చూడండి, నేను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నాలుగు విజిల్స్ పెట్టాను, బాగా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని చల్లార పెట్టుకోవాలండి, బాగా చల్లగా అయిపోవాలి. చల్లారిన మినపప్పుని మనం మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత కారం ఎంత కావాలో అన్ని పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక ఆరేడు వెల్లుల్లి పొట్టు తీసుకొని వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడే ఇందులో నీళ్ళు ఏం పోయకుండా మనము మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. పలుకు అనేది అస్సలు ఉండకూడదు, బాగా మెత్తగా ఇలా మిక్సీ పట్టేసుకోవాలి నీళ్ళు పోయకుండా. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. మనం ఏ కప్పుతో మినపప్పు తీసుకున్నామో ఆ కప్పుతోనే నాలుగు కప్పులు బియ్య పిండి వేసుకోవాలండి. మీరు షాప్లో కొన్న పిండి అన్నా తీసుకోవచ్చు, లేకపోతే ఇంట్లో అడిచిన బియ్య పిండి అన్నా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇదంతా కూడా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒక్కసారి చేసి చూడండి, మీకు చాలా నచ్చుతుంది. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. వాటర్ అనేది వేయకూడదండి, ఫస్ట్ మొత్తం కలిపేసుకోవాలి. ఒకవేళ సరిపోనట్లయితే మీరు కొద్దిగా వాటర్ అనేది చిలకరించుకుంటే సరిపోతుంది. నాకైతే వాటర్ అయితే ఏం పట్టలేదండి. నేను తీసుకున్న మినపప్పు పిండికి అయితే ఈ నాలుగు కప్పులు బియ్య పిండి కరెక్ట్గా సరిపోయింది. కాస్త లూజ్ అయితే కూడా మీరు మళ్ళీ బియ్య పిండి కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు జంతికలు గొట్టం తీసుకొని లోపలంతా కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు పిండి దీంట్లో ఫిల్ చేసుకొని, పిండి ఫిల్ చేసుకున్న తర్వాత మిగతా పిండి ఉంటుంది కదండి, దానిపైన మూత పెట్టి ఉంచుకోవాలండి, లేకపోతే డ్రై అయిపోతుంది పిండి. అందరూ కూడా చాలా ఈజీగా చేసుకునే పద్ధతిలో ఇలా చేసుకోవచ్చండి. గంటికి కాస్త జల్లి గంట ఉంటుంది కదండి, దాన్ని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఇలా మనము జంతిక అనేది దీనిపైన పిండేసుకుంటే చక్కగా వస్తుందండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోగలుగుతారు ఈ పద్ధతిలో అయితే. ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ జంతికలు ఒక్కొక్కటి వేసుకొని ఇలా రెండు వైపులు కూడా మనము తిప్పుతూ ఫ్రై చేసుకోవాలండి. ఒకే వైపు ఎక్కువసేపు ఉంచారంటే కలర్ అనేది ఎక్కువ మాడిపోతుంది. కాబట్టి అప్పుడప్పుడు ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, చక్కటి కలర్ వస్తుందండి. అలాగే మీడియం ఫ్లేమ్లో ఉంచుకున్నారంటే బాగా క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఆయిల్ అనేది అస్సలు పీల్చుకోదండి ఈ జంతికలు అయితే. అలాగే మన ఛానల్లో చాలా వెరైటీ జంతికలు ఉన్నాయండి, ఒకసారి అవి కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. చూడండి, అన్నీ రెడీ అయిపోయాయి, చాలా క్రిస్పీగా ఉంటాయండి. చూడండి, ఇలా అలా నొక్కంగానే ఎంత క్రిస్పీగా వచ్చేసాయో. ఆయిల్ కూడా చూడండి అస్సలు పీల్చుకోలేదు, చాలా డ్రైగా ఉంటాయండి. టేస్ట్ అయితే ఇంకా చెప్పనవసరం లేదు, మీరు చేసి చూస్తేనే తెలుస్తుందండి దీని రుచి అనేది అంత బాగుంటుంది. పిల్లలు స్నాక్గా ఇవ్వచ్చు, అలాగే మన పండుగల్లో కూడా చేసుకోవచ్చు, అలాగే సైడ్ డిష్ కూడా తీసుకోవచ్చు అండి. నచ్చింది కదా, అయితే వెంటనే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరు కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.